నమస్కారం టుడే విజయ కి స్వాగతం అభివృద్ధి అంటే ఆ కుటుంబంతోనే చిత్తేటి వెంకటగిరి నియోజకవర్గం నాటి పెద్దలు నేత్ర మలి కుటుంబంతోనే అభివృద్ధి జరిగిందన్న మాట తప్పనిసరిగా గుర్తు చేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయని తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని తూర్పు వీధిలో చిత్తేటి కాంప్లెక్స్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వైఎస్ఆర్ సిపి రాష్ట్ర మున్సిపల్ వింగ్ సభ్యులు తెలకం అడ్వైజర్ కమిటీ సభ్యులు చిత్తేటి హరికృష్ణ తెలిపారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వెంకటగిరి అభివృద్ధి అంటే నేత్రమల్లి కుటుంబంతోనే ముడిపడి ఉందని అన్నారు నియోజకవర్గ సమన్వయకర్త నేత్రమలి రామ్ కుమార్ రెడ్డి నా పైన అపార నమ్మకంతో తూచా తప్పకుండా నిర్వహిస్తానని అందుకు రామన్నకు మొదటగా ధన్యవాదాలు తెలిపారు అలాగే రామన్న సూచనలతో తిరుపతి ఎంపీ గురుమూర్తి స్ఫూర్తితో కార్యాచరణ ముందుకు నడిపిస్తానని తెలిపారు వెంకటగిరి నియోజకవర్గ అభివృద్ధి చెందాలంటే రామన్నను గెలిపించుకుంటే అది సాధ్యమవుతుందని అవుతుందని తెలిపారు నాయకులు కార్యకర్తలు కలిసికట్టుగా పార్టీ పురోగతికి పనిచేయాలని తెలిపారు ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ సతీష్ నాయకులు తదితరులు పాల్గొన్నారు పదమూడవ అబూబకర్ కావచ్చు ముగ్గులు కావచ్చు ఫజల్లా కావచ్చు ఇలా చాలామంది కార్యకర్తలు వివిధ వార్డుల్లో ముందు నుంచి ఉన్నటువంటి వారికి అందరికీ కూడా వెంగడిగిరి పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కమిటీలో ఉపాధ్యక్షులుగా సెక్రటరీలుగా జాయింట్ సెక్రటరీలుగా అందరికీ వివిధ విభాగాలు సో ఇంచుమించు ఒక పద్నాలుగు పదహేడు విభాగాలు ఉన్నాయి అన్ని విభాగాల్లో మా కార్యకర్తలకు అందరూ కూడా మా రామన్న గారు అవకాశం కల్పించినందుకు వారి తరఫున కూడా నా హృదయపూర్వక పాదాపు తెలియజేసుకుంటున్నా ఈ సందర్భంగా మీ ద్వారా వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకు సవీనంగా తెలియజేసుకుంటున్నా రాబోయే కాలంలో మీరందరూ కూడా పెద్ద మనసు చేసుకునేసి వెంగడిగిరిని అన్ని విధాలుగా అభివృద్ధి చేసినటువంటి నేదురుపల్లి కుటుంబానికి ఒక అవకాశం ఇవ్వని చెప్పి మీ ద్వారా వాళ్ళని చేతులెత్తి వేడుకుంటున్నా ఎందుకంటే ఈరోజు వెంకటగిరి ప్రాంతంలో మన ముందు మన కళ్ళ ముందు ఈరోజు కనిపిస్తా ఉంది శాశ్వతమైన అభివృద్ధి చేసినటువంటి నేతలు మన కుటుంబం మనకి ఈరోజు వాళ్ళు చేసిన అభివృద్ధి మనకు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది ముఖ్యంగా నేటి యువతరానికి అది తెలియకపోవచ్చు ఎందుకంటే ఈరోజు వాళ్ళకి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను నేటి యువతకు ఒకసారి ఆలోచించండి ఎందుకంటే యువతే ఈ ఈ రాష్ట్రానికి కానీ దేశానికి కానీ దశ దిశ నిర్దేశించ నిర్దేశించేది యువత అని చెప్పి వారికి మీ ద్వారా నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను మన ఎంగడిగిరి ప్రాంత అభివృద్ధికి నేదు మల్లి కుటుంబం శాశ్వతమైనటువంటి అభివృద్ధి చేసింది అందులో భాగంగా నైన్త్ ఈ రోజు ఆ నైన్త్ బెటాలిన్ వల్ల మన ఆంధ్రప్రదేశ్ ముఖ్య చిత్రంలో ఎంగడిగిరి అనేది మనకు స్పష్టంగా ఉంటుంది ఈ నైన్త్ బెటాలిన్ వల్ల చాలామంది ఎంగడిగిరి స్థానికులు ఆ రోజు యువత నిరుద్యోగులతో బాధపడుతున్నటువంటి యువతకి ఎంతో ఎంతోమంది ఎస్ఐలుగా ఏఎస్ఐలుగా సిఈ స్థాయికి పోయినారు అంతేకాకుండా ఆర్థికంగా కూడా ఈ నైన్త్ పెట్టాలి ఎన్న వల్ల ఆర్థికంగా కూడా మన ఎంగ ప్రాంతం అనేక విధాలుగా గుర్తింది అంతేకాకుండా మన ప్రాంతంలో చేనేత కార్మికులు ఎక్కువగా ఉంటారు ఆ చేనేత కార్మికులు కుటుంబంలో నుంచి చదువుకునేటువంటి యువతకు వాళ్ళకు మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించాలా వాళ్ళకు ఆ యొక్క సంబంధించిన కోర్సు చదవాలనే ఉద్దేశంతో మన దేశంలోనే నాలుగోది అయినటువంటి హ్యాండ్ టెక్నాలజీని ఆ రోజు జనార్దన్ రెడ్డి గారు ఎంగడిగిరికి తీసుకొచ్చింది తీసుకొచ్చారు ఆ ఇన్స్టిట్యూట్ వల్ల ఈరోజు మన ఎంగడిగిరి యొక్క ప్రతిష్ట ఇంకా స్పై స్థాయిలోకి వెళ్ళింది అంతేకాదు నిమ్మచీని పరిశోధన కేంద్రం ఈరోజు దే రాష్ట్రంలో చెప్పుకోదగ్గ నిమ్మ చీనీ పరిశోధన కేంద్రం ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎక్కువ కూడా రెండో మీద ఆధారపడేటువంటి ఉంటుంది కాబట్టి వాళ్ళని ఉద్దేశించి చీని పరిశోధన కేంద్రం తీసుకురావడం జరిగింది అంతేకాకుండా మన ఎంగడిగిరి మున్సిపాలిటీ ప్రాంతంలో ఉన్న ప్రజ ప్రజలు తాగునీటి కోసం తహతహలాడుతున్న సందర్భంలో ఆ రోజు పెద్దలు నేదురుమైన రాజ్యక్షేమ మంత్రిగా రెండు వేల ఐదులో బాధ్యతలు స్వీకరించినప్పుడు మీరందరూ ఆమె పెద్ద పెద్ద మనసులో గెలిపించినప్పుడు ఆమె ఈ ఎంగడిగిరి ప్రాంత వాసులకు నీటి దహాతి తీర్చడం కోసం తొంభై ఏడు కోట్ల రూపాయలతో ఆ రోజు రెండు వేల ఐదులో సమ్మర్ స్టోరేజ్ తీసుకురావడం జరిగింది ఆ సమ్మర్ స్టోరేజ్ వల్ల ఈ రోజు మన ఎంగడిగిరి ప్రాంతంలో నుంచి మించి సుమారు అరవై డెబ్బై మంది ప్రజానీకానికి దాహాతి తీర్చినటువంటి సమ్మర్ స్టోరేజ్ ఈ రోజు ఆ సమ్మర్ స్టోరేజ్ని అన్ని విధాలుగా ఆ పైప్ లైన్లన్నీ కూడా మళ్ళా పునరుద్ధరించి ఇంకా ఏదన్నా ఉంటే ఇంకొక యాభై అరవై సంవత్సరాలు ఇంకొక యాభై అరవై డెబ్బై మంది ఇంకా తాగునీటికి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ముందు చూపుతో ఓట్లంతా కూడా ఇంకొక అదనంగా మన రామ్ కుమార్ రెడ్డి గారు మన జగనన్న పాలనలో దానికి ఒక నూట ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేసిన సందర్భం కానీ ఆ రోజు మంజూరు చేసినటువంటి ఆ యొక్క విధుల నిధుల్ని రోజు ఈ ప్రభుత్వం ఖర్చు ఖర్చు పెట్టలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉంది అందువల్ల ఈరోజు మీ ద్వారా నేను ఈ ప్రజలకు ఎంగడిగిరి ప్రాంత ప్రజలకు ఒకటే తెలియజేసుకుంటున్నాను కాబట్టి ఇలాంటి శాశ్వత ఏంటంటే అభివృద్ధిని ఇంకా రోడ్లు కాలవలు అవన్నీ కూడా వస్తా వేస్తూ ఉంటాయి పోతా ఉంటాయి వేస్తూ ఉంటాం కానీ ఈరోజు ఎంగడిగిరి నియోజకవర్గ ప్రాంతంలో ఇంకొక ఇంకొక విషయం చెప్పాలంటే ఎంగడిగిరి నియోజకవర్గ ప్రాంతంలో ఉన్నటువంటి మారుమూల గ్రామాలకి రోడ్డు సదుపాయాలు కల్పించేటటువంటి పరిస్థితి ఆ రోజు జనార్దన్ రెడ్డి గారు రాజరక్ష చేస్తున్నారు అదేవిధంగా అనేక సబ్స్టేషన్లు తీసుకొచ్చున్నారు కాబట్టి ఈ చెప్పుకుంటూ పోతే నేదురుమల్లి కుటుంబం చేసినటువంటి శాశ్వతమైన అభివృద్ధి రోజు మన కళ్ళ ముందు కనిపిస్తా ఉంది కాబట్టి మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించండి రాబోయే కాలంలో ఆయన అయినటువంటి వారసుడైనటువంటి నేదులమల్లి రామ్ కుమార్ రెడ్డి గారికి ఎంగడిగిరి శాసనసభ్యుడిగా ఒక అవకాశం కల్పించండి అని చెప్పి మీ ద్వారా ఎంగడిగిరి ప్రాంత ప్రజలకు చేతులు వేడుకుంటున్నారు మరోసారి మీ ద్వారా ఎంగడిగిరి ప్రాంత ప్రజలకు కావచ్చు మా రామ్ కుమార్ రెడ్డికి కావచ్చు మేము మాకు ఈ బాధ్యతలు అప్పచెప్పారు మేము రాబోయే కాలంలో ఈ రోజు నుంచి ప్రతినిత్యం మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంగడిగిరిలో రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఇక్కడ స్థాపిస్తాం ఎప్పడెప్పుడు అనే విధంగా చేపిస్తాం ఎంగడిగిరిలో ప్రాంతంలో నేదుమల రామన్నను ఎంగడిగిరి శాసనసభ్యుడిగా పిలిపించుకునేందుకు అహర్నిషులు మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి అందుకు ఎంగడిగిరి ప్రాంత ప్రజలు అన్ని విధాలుగా మాకు దేవుని ఇవ్వాలని చెప్పి ఆయన యొక్క ఆయన మీ యొక్క ఉండాలని చెప్పి సందర్భంగా మరోసారి తెలియజేసుకుంటూ జై జగన్ జై జగన్మల్ రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం